జవహర్లాల్ నెహ్రూ గారు ఈ యొక్క భారతదేశానికి ప్రధానమంత్రి అని చెప్పి ఒక గొప్ప నానుడి. ఆయన తర్వాత ఇందిరాగాంధీ గారు అని చెప్పి అదొక పిల్లల్ని అడిగినా చెప్తారు ఇవాళ. అలాగే రాజశేఖర రెడ్డి గారు అంశం వచ్చిన తర్వాత, ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే చరిత్రలో ఒక పార్టీ వచ్చిందంటే గబుక్కన గుర్తుకొచ్చి సంక్షేమం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దమ్ము ధైర్యంగా రైతు భరోసా, రైతుకి రుణమాఫీ చేశాడంటే మొత్తం తీసేసి ఖచ్చితంగా కోసేసినట్టు చేశారు. తాటకోట్ల గ్రామం ఉందో కోటాను కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి వాళ్ళు ఆ రోజున ఆ రాజశేఖర రెడ్డి గారు లేకపోతే వాళ్ళ భూములు అమ్మినా కానీ సాలవని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవాటికి కూడా వాళ్ళు రాజశేఖర రెడ్డి గారికి ఆ రోజున ఓట్లు వేశారని చెప్పి రైతు వారికి నేను చెప్తున్నారు. అయ్యి మన శాశ్వతం కాదు, మన మనుషులే శాశ్వతం కాదు, కానీ పథకాలు శాశ్వతం, మనం చేసేటువంటి నడక శాశ్వతం, మనం నడిచే నడక శాశ్వతం. మరి మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, సంపద సృష్టిస్తారంట. సంపద సృష్టించడం అంటే ఏంటంటే అప్పులు చేశా, మరి ప్రజా ప్రయోజనాలన్నీ ఆపేసా, అమరావతిని తెచ్చా. అమరావతి ఎట్లా మీకు తెలుసండి అందరికీ. అమరావతి ఒక ఇరవై ముప్పై అడుగుల లోపలికి వెళ్ళినా కానీ గట్టి తగలదు, గట్టి తగలదు. నల్లరేగడి ఇసుక పర్ర, నదీ పరివాహక ప్రాంతం. ప్రపంచ బ్యాంకు మన